శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గంగానయనం. జైమిని ఇట్లు చెప్పెను: ఓ రాజా, మహాత్ముడైన సగరుని చరిత్రను సంక్షేపంగా విస్తరంగా నీకు చెప్పితిని. ఇది పాపనాశనమైనది. ఇది భరతఖండం దక్షిణం నుండి ఉత్తరం వరకు నవసాహస్ర యోజన విస్తారముగా పరివ్యాప్తమైనది. సగరుని పుత్రులు తురంగం కొరకు వెతుకుచూ ఒక సహస్ర యోజనములు తవ్విరి. మిగిలిన ఎనిమిది సహస్ర యోజనాలు నశించిపోయినవి. మకరాలయమైన సముద్రము సగరుని పుత్రులచే తవ్వబడి వృద్ధి పొందించబడిన కారణాన సాగరమని లోకమున అప్పటి నుండి పేరుగాంచినది. ఆ సముద్రం తీర్థక్షేత్ర కాననయుతమైన భూమిని తన నీటిచే సంక్రమింపచేసి ముంచెత్తింది. అంత అబ్ధినిలయులైన దేవతలు, అసురులు, మానవులు అందందు చెదిరిపోయిరి, బహుదుఃఖ సమన్వితులైరి. సర్వదేవతలచే అర్చించబడ గోకర్ణమును అను విఖ్యాత తీర్థం పశ్చిమ సముద్ర తీరమున ఒకటిన్నర యోజనములు విస్తారం కలది కలదు. అందు అసంఖ్యాకములైన తీర్థములు కలవు. అవి మునులకు దేవతలకు నివాసములు. పూర్వం ఆ క్షేత్రమున సిద్ధ సంఘములు నివసించెను. ఆ పవిత్ర క్షేత్రం ప్రపంచమందంతటా విఖ్యాతమైనది. అది శుభంకరం, సర్వపాపహరం. ఆ తీర్థం సముద్రం యొక్క దక్షిణ పశ్చిమ భాగమున ఉన్నది. అందు సంస్కృతవ్రతులైన మునులెల్లరూ తపస్సాచరించిరి, పరమనిర్వాణం పొందిరి, పునరావృత్తి రహితులైరి. ఆ క్షేత్రం యొక్క ప్రభావాన భృత్యగణములతో దేవితో సహితం సకల దేవతలతో కూడా ఉందురు. ఆ ప్రీతిచే అందు శంకరుడు నిత్యం వసించును. ఎవరు మనస్సందు నిర్ణయించుకున్న ఆ తీర్థయాత్ర ఆచరిస్తారో వారి పాపాలు పెద్ద గాలికి ఎండుటాకులు రాలి పడిపోవునట్లు నశించును. తత్సమీప ప్రదేశాన నివసిస్తున్నను దురాత్ములైన వారికి తత్క్షేత్రం సేవించవలనన్న కోరిక ఒకప్పుడు కలగదు. ఏదో మహాసుకృతము ఆచరించి ఉండిననే కాని మానవులకు తత్క్షేత్ర సేవారతి కలగదు. ఒకవేళ చరాచర ప్రాణి సంఘం నిర్బంధం చే అందు మరణం పొందినచో వారికి వెంటనే శాశ్వతమైన స్వర్గప్రాప్తి కలుగును. అది సర్వక్షేత్రాలలో ఉత్తమమైనది. అంతేకాక అది సర్వతీర్థ నికేతనం. దీని గురించి తలపోసినంత మానవుడు సర్వపాప విముక్తుడగును. సిద్ధిని కాంక్షించు మునులు కొందరు ఆ తీర్థమందు స్నానమాచరిస్తూ శివుని ధ్యానిస్తూ అందే ఉండిపోవుదురు. కామక్రోధ వినిర్ముక్తులు, మాత్సర్య దోషం లేనివారు అయిన వారు ఎందరు నివసింతురో అచిరకాలంలో వీరు తత్సిద్ధిని పొందెదరు. జప హోమాదులందు ఆసక్తులు, శాంత స్వభావులు, నియమశీలురు, బ్రహ్మచారులు అయిన వారందు నివసించి అభీప్సిత సిద్ధిని పొందుదు పొందుదురు. దానములు, హోమములు, జపాదికములు, పితృదేవ ద్విజార్చనములు అచట చేస్తే ఇతర ప్రదేశములను చేసిన ఫలము కంటే కోటి గుణితములగును. తత్పవిత్ర గోకర్ణ క్షేత్రము అంబో అంబోధి సలిలములు నిమగ్నం కాగా అందుండే అందుండెడు మహాతపస్సాలురైన మునులు నివాసార్థం శ్రేష్టమైన సహ్యపర్వత శిఖరం ఆరోహించి అందు నివసింతురు. వారందరూ పరస్పరం సంప్రదించుకొనిరి. మహేంద్ర పర్వతాన తపస్సాచరిస్తున్న రాముని చేరుటకు పోవని ఆరంభించిరి. రాజు ఇట్లనెను: ఓ బ్రహ్మర్షి, సముద్రలోకాలను అగస్త్యుడు తాగిన తర్వాత రాజనందని సాగర్లు భూమిని తవ్విరి. క్షేత్రము, తీర్థములు, ఆశ్రమములు, కాననములు నాశనములైనవి. భూభాగమున పురములు, గ్రామములు, గనులు మొదలైనవి సముద్ర ప్రాంతమందలి దేశంలో వినాశమందినవి. తత్ సముద్ర ప్రాంత నివాసుల తర్వాత ఏమి చేసిరి? అచటిచే బహు కష్టములతో నివసించి ఇతర ప్రదేశముల కరిగిరా. ఇంతకాలానికి సముద్రం సంపూర్ణమయ్యెను. ఏ విధంగా ఆ సముద్రం పరిపూర్తి నందునది నాకు చెప్పుడు అని అడిగెను. జైమిని ఇట్లు చెప్పెను: దురాత్ములచే అనుకూలములైన ప్రదేశములు నాశితం చేయబడగా అందుండే జనులందరూ అందందు వాసమున కరిగిరి. కొంతమంది క్షేత్ర నివాసులు కష్టాలు అనుభవిస్తూ అందే వసించిరి. ఆ కాలంలో అంశుమంతుని కుమారుడు ధర్మాత్ముడు విశ్రుతుడు అయిన దిలీపుడు రాజయ్యను. చక్కగా అనుభవించి భోగములంది రాజైన అంశుమంతుడు తపస్సాచరింప దృఢ సంకల్పుడై అరణ్యాలకు వెళ్ళెను. అంత దిలీపుడు అశేషమైన ఈ భూమినంతటిని సర్వశత్రువులను జయించి ధర్మంగా పాలించెను. అతనికి లోక విశ్రాతుడు విశ్రుతుడు భగీరథుడు అను కుమారుడు కలడు. అతడు సర్వధర్మార్థ కుశలుడు, శోభాయుతుడు, అమిత విక్రముడు. దిలీపుడును అతని రాజ్యమునందు పట్టాభిషిక్తుని చేసి వనమునకు వెళ్ళెను. భగీరథుడును దుర్మార్గులను హతమార్చి చక్కగా పృథ్వీని పాలించెను. అమరావతి అందు ఇంద్రుని వలె సర్వభోగాలతో అతడు ఆనందించెను. తనకు పూర్వులైన పితరులు విప్ర కోప సముద్భవం అయిన బ్రహ్మదండమున హతులై ఘోర నరకం పొందిరని వినను. సర్వపితరులను గురించి విని అతి దుఃఖితుడయ్యెను. రాజ్యమందు బంధువులైందు భోగములైందు భగీరథ రాజు పరమ విరాగమందను. తన పితరులను నరకం నుండి తరింపచేయ గోరి మంత్రి ప్రవరుని యందు రాజ్యం నిక్షేపించి తపస్సు ఆచరింప అతడు వనానికి వెళ్ళెను. ముందుగా అతడు ఆయుర్దాయం కొరకు కమలోద్భవుడైన బ్రహ్మను గురించి గొప్ప తపస్సు చేసెను. తనకు వలసినంత ఆయుర్భాగ్యంను ఇతని వలన పొందెను. తర్వాత గంగానదిని సమారాధించెను. ఆమెను ప్రసన్నురాల్ని చేసుకొనెను. ఆమె వల్ల దివం నుండి భూమి భూమికి దిగివచ్చినట్టి వరం పొందెను. ఆ గంగను శిరస్సును ధరించుటకు అతడు తపస్సు చేసి శివుని ఆరాధించెను. భక్తవత్సలుడైన శివుడు కూడా ఆ వరం అతనికి ఇచ్చెను. ఆ జగత్పతి అయిన శివుడు మేరువు నుండి కిందకి పడినట్టు గంగను నక్ర నక్రమ కరములతో కూడి ఉన్న దాన్ని తన శిరస్సున గ్రహించెను. మహావేగ ప్రవాహిని అయిన గంగ శివుని శిరస్సున పడి అతని అతి గంభీరమైన పవిత్ర జటామండలాన విలీనమయ్యెను. శంభుని శీర్ష జటామండలాన గంగ అరచేతిలోని నీటి వలె విలీనమగట చూసి భగీరథుడు తద్విమోక్షం కొరకు మరలా శివుని ఆరాధించెను. శర్వని అనుగ్రహాన ఆ గంగను పొంది భగీరథుడు భూమికి వచ్చిన గంగను సాగర్లు భూమి యందు గట్టిగా అంటిపెట్టుకుని ఉన్న దిశను గూర్చి తీసుకుని వెళ్ళెను. గంగ రాజర్షిని అనుసరించి ప్రవహిస్తూ యజ్ఞమాచరించి రాజర్షి జహ్నుని యజ్ఞవాటం చేరెను. అతడు యజ్ఞవాటికను అంతటిని సర్వత్రా ముంచెత్తి విడిచెను. ఆ రాజర్షి క్రుద్ధుడయ్యెను. అతడు ఆ నదిని అంతయు పుక్కెటి నీరు వలె పూర్తిగా త్రాగివేచెను. మరలా ఆ జహ్ను మహర్షిని అధిక శ్రద్ధతో అతంద్రితుడై వంద ఏండ్లు భగీరథుడు సేవించెను. ప్రసన్నుడైన ఆ నృపతి వల్ల భగీరథుడు గంగను పొందెను. గంగానది జహ్నుని ఉదరమున చాలా కాలం ఉండి తర్వాత అతని జఠరం నుండి వెడలి ప్రవహించి వచ్చుటచే గంగానదికి భువిలో జాహ్నవి అను నామం కలిగెను. భాగీరథి భగీరథిని అనుసరించి ప్రవహిస్తూ అతని పితరుల యొక్క ఎముకలను భస్మమును సురనిమగ్నమైన గంగ తన ఉదకంచే ప్లావితమొనర్చెను. తర్వాత గంగాజలములచే తడిసిన ఎమ్ముల ఎముకలతో భస్మంతో తక్షణమంది సాగర్లందరూ స నష్టపాపులైరి, నిరయం నుండి స్వర్గం చేరిరి. ఈ విధంగా ఆ గంగా మహానది సాగర్లనందరినీ స్వర్గమును చేర్చి ఆ మార్గం నుండి ఏ వేగంగా పూర్వసాగరంను చేరెను. మేరుపర్వత శిఖరం నుండి నాలుగు భాగములై గంగ చతుర్దిశలో వెళ్ళెను. ఆ చతుర్విధ భేదములచే సీత, అలకనంద, సుచక్షువు, భద్రవతి అని నాలుగు నామచతుష్టయం పొందెను. అగస్త్యుని చేత ఆగబడిన ఉదకం చే చిరకాలం సముద్రం పూర్ణమయ్యెను. అప్పుడు తత్సమీపమందు ఉన్న బహుదేశములో సముద్రోపాంతవర్తి క్షేత్రములో సమంతతః అంతర్హితములయ్యెను. తమ నివాసములందున్న వారు ఇక్కడకు అక్కడకు పోయిరి. ఇంతకు పూర్వం చెప్పిన గోకర్ణ క్షేత్రం ఆర్ణవ సమీపమున ఉన్నందున సముద్రమున అంతర్హితమయ్యెను. తన నిరయులు దాన్ని ఉద్ధరింప కాంక్షించిరి. వారందరూ సహ్యపర్వతమందు భృగువంశ శార్దూలుడైన రాముని దర్శింప వెళ్ళిరి. ఓం శాంతి శాంతి శాంతి.